Hi friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, నేనైతే ఇంటి దగ్గర ఉన్నాను అనమాట ప్రజెంట్. ఒక చిన్న సంఘటన అయితే జరిగింది నిన్న. నిన్న కూడా కాదు, చాలా రోజులు జరిగి ఉండవచ్చు బహుశా. మన కక్కెర ఒక పట్ట ఉంది కదా, దానికైతే బోర దగ్గర సో గాగా ఉంటుంది ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే నాకు తెలిసి అది నక్క అని చెప్పాలో లేకపోతే బరవడ అని చెప్పాలో లేదంటే ముంగిస్ అని చెప్పాలో తెలియదు, కానీ ఏదో మొత్తానికి అయితే పట్టుకుంది. సో ఆ టైంలో నేను ఉండలేదు, ఎందుకంటే నేను కూడా కొంచెం ఫీల్డ్కి వెళ్ళిపోతుంటాను కదా. సో దానివల్ల ఇక్కడైతే బోర దగ్గర ఆ గాగ దగ్గర అయితే చిన్న కన్నం అయితే ఏర్పడింది, చాలా పెద్దదే. డల్ అవుతుంది, ఫుడ్ బాగా పెడుతున్నాను, తొందరగా గ్రోత్ వచ్చేస్తే మనం సేల్ చేసే సేల్లో పెట్టేసుకోవచ్చు అనేసి చూస్తే డల్ అవుతుంది అనమాట. నాకు ఏదో జబ్బు ఏంటి అనుకున్నాను, వెళ్ళి లేబొరేటరీ చూసాను. అంటే లేబొరేటరీ అంటే దానికి రెట్ట చూస్తే అన్నీ బాగానే ఉంది, చూపిస్తాను ఒకసారి. చూస్తే అదనమాట, అలా జరిగింది అనమాట. ఒకసారి చూపిస్తాను ఒకసారి, ఓకేనా. ఇప్పుడు అది కుడుతున్నాను అన్నట్టు, అది కుట్టేస్తే మ్యాక్సిమం సెట్ అయిపోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇదిగో చూడండి, ఇది కన్నం అయిపోయింది. కక్కెర పట్ట అండి, సూపర్గా ఉంటుంది, మంచి స్పీడ్ అనమాట, బాగుంటుంది కూడా. ఇది పేరు క్రాస్. ఇది అనుకోకుండా ఇలా జరిగిపోయింది. ఇంకా దీన్ని ఏం లేదు, మనకు కొంచెం దీనిలో కుట్టేస్తే ఒక పని అయిపోద్ది. ఇదిగో
Thomas.
చాలా మీరు అనుకోవచ్చు ఏదో పందెం కట్టి ఉండొచ్చు, కాకపోతే అబద్ధం చెప్తున్నారు అనుకోవచ్చు. ఆ పందెం ఏం లేదండి, జస్ట్ చిన్న దెబ్బ తగిలింది. ఇది దెబ్బ అంటే బహుశా ఏదో పట్టుకుంది, ఎగ్జాక్ట్గా తెలీదు. సో దీన్ని అయితే మనం కుట్టేద్దాం ఒకసారి, ఓకేనా. యాక్చువల్గా దీనికి కుట్టే దారం అన్నీ వేరేగా ఉంటుంది. నేనేం చేస్తున్నానంటే అంత మనకు ఇది ఇక్కడ ఎక్కడ లభించట్లేదు కాబట్టి దీన్ని ఏం చేస్తున్నానంటే మనం బట్టలు కుడతాం కదా, దాంతోనే చాలా వాటికి కుట్టాను, తగ్గిపోయింది. కాబట్టి మన ఇన్ఫెక్షన్ అవ్వకుండా చూసుకుంటే చాలు, ఓకేనా. ఇప్పుడు కుట్టేస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు అది చూడండి ఒకసారి, కుట్టిన తర్వాత వీడియో చే వీడియో చేస్తాను, ఎందుకంటే మళ్ళీ కొంచెం ఇబ్బంది కదా ఇక్కడ మనకి, ఇక్కడ కెమెరామెన్ ఎవరు లేరు. సో మా నాన్న అయితే పట్టుకున్నారు ఇక్కడ, ఒకసారి చూడండి ఒకసారి, ఓకేనా. కుట్టే అయితే కుట్టేయడం జరిగిందనమాట. సో ప్రజెంట్ ఎలా ఉందో ఒకసారి చూడండి, ఓకేనా. ఇలా ఉంది ప్రజెంట్, కుట్టేసాను అనమాట, ఓకేనా. చాలా పెద్ద గాయమే, చూడాలి, ఇది వారం రోజుల్లోగా తగ్గిపోతే పర్లేదు. చాలా బాధలాగా, చాలా బాధ కండిషన్లోనే ఉంది, పర్లేదు ప్రస్తుతానికి. చూడండి ఎంత బాగుంది అసలు కోడి, మంచిగా పట్ట అనమాట, ఇక్కడ కూత కూడా పట్టలేదు. సో పైకి ఎగురుతుంది చూడండి, బాగానే ఉంది, చూడాలి ఒకసారి. సో దీనికి దెబ్బ అది ఎలా దెబ్బ తగిలిందో నాకు కూడా తెలియట్లేదు, చూడాలి ఒకసారి, ఓకేనా. అది ఫ్రెండ్స్ ఇలా జరిగింది ప్రజెంట్ అయితే. దీన్ని రికవరీ చేయాలి ఫాస్ట్గా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మనలంటే చిన్న చిన్న సో స్టార్టింగ్లో వచ్చే వాళ్ళు కూడా సపోర్ట్ చేసి మనకు ముందుకు తీసుకొచ్చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్.